అదృష్ట జాతకం. పూర్వం ఒక పండితుడికి లేక లేక ఒక మగపిల్లవాడు కలిగాడు. వాడికి ఆయన హరిశర్మ అని గొప్పగా పేరు పెట్టుకున్నాడు. కానీ హరిశర్మకు విద్యాబుద్ధులు ఏమాత్రమూ అంటలేదు. హరి అనే మాటకు విష్ణువు, ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, యముడు, సింహం, గుర్రం, కోతి, పాము, గాలి, కిరణం, చిలుక, కప్ప మొదలైన అర్థాలున్నాయి. తన కొడుకు పేరు కప్ప అనే అర్థంలోనే సార్థకమైందని నమ్మి తండ్రి హరిశర్మను ఒరే కప్పాయ్ అని పిలుస్తూ ఉండేవాడు. హరిశర్మ పెరిగి పెద్దవాడయ్యాడు. పెళ్లి చేసుకున్నాడు. గంపెడు పిల్లల్ని కన్నాడు. వీరందరినీ పోషించలేక సకుటుంబంగా ఒక పెద్ద నగరం చేరాడు. స్థూలదత్తుడనే ఐశ్వర్యవంతుడి ఇంట సేవకుడుగా చేరాడు. హరిశర్మ భార్య ఇంటి పనులు చేసేది. పిల్లలు స్థూలదత్తుడి పశువులను కాస్తూ ఉండేవాళ్ళు. కొన్నాళ్ళు జరిగాక స్థూలదత్తుడి కుమార్తె వివాహం వచ్చింది. పెళ్లి ప్రయత్నాలు బ్రహ్మాండంగా చేశారు. వేల సంఖ్యలో పెళ్లికి బంధుజనం వచ్చారు. హరిశర్మ ముఖ్యం సుఖమైన భోజనం చేసి చాలా కాలమయ్యింది. ఈ పెళ్లి పూర్తయ్యే లోపల తన జిహ్వ చాపల్యం కొంతైనా తీర్చుకోవచ్చుననుకుని హరిశర్మ ఆశపడ్డాడు. కానీ తీరా పెళ్లినాడు అతన్ని పెళ్లికి ఆహ్వానించిన వారు కూడా లేరు. హరిశర్మకు తల తీసేసినట్టయ్యింది. నా దగ్గర డబ్బు గాని ప్రజ్ఞ గాని లేకపోవటం చేతనే కదా నన్ను కోటీశ్వరుడు ఎంత అమర్యాద చేశాడు. ప్రజ్ఞ లేని వాళ్ళు ఎందరో ఉన్నట్టు నటిస్తున్నారు. నేను ఆ పనే చేసి గౌరవం సంపాదిస్తాను అనుకుని హరిశర్మ రాత్రి అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో పెళ్లి కొడుకు ఎక్కి ఊరేగే పంచకళ్యాణి గుర్రాన్ని తీసుకుపోయి ఊరి దక్షిణపు పొలిమేర వద్ద ఒక చెట్టుకు కట్టి ఇంటికి తిరిగి వచ్చాడు. మర్నాడు తెల్లవారుతూనే పెళ్లివారు పెళ్లి కొడుకు గుర్రం కనపడక తల్లడిల్లసాగారు. భర్త పంపించగా హరిశర్మ భార్య స్థూలదత్తుడి దగ్గరికి వెళ్ళింది. బాబు, అల్లుడు గారి గుర్రం కనిపించటం లేదని విన్నాను. మా ఆయన్ను పిలిచి ప్రశ్న అడగండి, ఆయనకు ఆ విద్య బాగా తెలుసు అన్నది. వెంటనే స్థూలదత్తుడు హరిశర్మను పిలిపించి గుర్రం ఎవరెత్తుకుపోయింది తెలిస్తే చెప్పమని వేడుకున్నాడు. హరిశర్మ నేల మీద పుల్లతో ఏవో గీతలు గీసి వేళ్లు లెక్కపెట్టి, అల్లుడు గారి గుర్రాన్ని రాత్రి దొంగలెత్తుకుపోయారు. అది ఈ క్షణంలో ఈ ఊరి దక్షిణపు పొలిమేర మీద ఒక చెట్టుకు కట్టబడి ఉంది. వెంటనే మనుషులు వెళితే దొరకవచ్చు అన్నాడు. పెళ్లి కొడుకు గుర్రం హరిశర్మ చెప్పినట్టే దొరికింది. దానితో పాటు హరిశర్మకు కీర్తి కూడా కలిగింది. స్థూలదత్తుడు ఆయనకు పెళ్లిలో ఘనంగా మర్యాదలు చేయటమే కాక తర్వాత పెద్ద జీతమిచ్చి ఇంట సలహాకు ఉంచుకున్నాడు.
ఇది జరిగిన కొద్ది కాలానికే రాజుగారింట రత్నాభరణాలు ఎవరో దొంగిలించారు. రాజు హరిశర్మను పిలిపించాడు. ఒకరోజు గడువిస్తే చెబుతానన్నాడు అతను. కోటలోనే ఆయనకు ఒక గది ఇచ్చి దొంగతనం పట్టుకునేదాకా అందులోనే ఉండమన్నారు హరిశర్మను. అతను ఒప్పుకున్నాడు. నిజంగా ఈ దొంగతనం చేసిన వాళ్ళు జిహ్వ అనే దాసి, ఆమె అన్న. దొంగలను పట్టడానికి గట్టివాణ్ణి పిలిపించారని తెలిసి జిహ్వకు గుండె దడగానే ఉంది. ఆ రాత్రి అంతా నిద్రపోయే వేళ ఆమె హరిశర్మ ఉండే గదికి వెళ్ళి తలుపు దగ్గర చెవి పెట్టి విన్నది. హరిశర్మ గది లోపల కూర్చుని తనను తాను నిందించుకుంటున్నాడు. పెళ్లిలో పంచభక్ష్య పరమాన్నాలు దొరకలేదనే కదా తాను ప్రశ్నలు చెప్పగలవాడల్లే నటన ఆరంభించింది. జిహ్వ చాపల్యం ఇప్పుడు తనకు ప్రాణాల మీదికి తెచ్చింది. ఓసి పాపిష్టి జిహ్వ, ఎంత పని చేశావే, ఇప్పుడు అనుభవిస్తావులే. దొంగతనం బయట పెట్టకపోయావో రాజుగారు నిన్ను నిలువునా చీల్చేస్తారు అంటున్నాడు హరిశర్మ. ఆ మాటలు వినగానే జిహ్వకు ముచ్చెమటలు పోశాయి. ఆమె తలుపు తోసుకుని వచ్చి హరిశర్మ కాళ్ల మీద పడి, బాబో, నా ప్రాణం కాపాడండి, బుద్ధి నేరక దొంగతనం చేశాను, ఈ తప్పు కాయండి అంటూ భోరుని ఎడవసాగింది. హరిశర్మ తన అదృష్టం పండిందని తెలుసుకున్నాడు. ఓసి, నిన్ను రాజుగారు దండిస్తే నాకేం వస్తుంది? సొమ్ము ఎక్కడ దాచావో చెప్పు, నిన్ను కాపాడుతాను అన్నాడాయన జాలి పడుతున్నట్టు. బాబు, బ్రతికినన్నాళ్ళు మీకు రుణపడి ఉంటాను, వాటిని తోటలో దానిమ్మ చెట్టు కుదుట్లో దాచాను అన్నది జిహ్వ. హరిశర్మ దాసిని పంపేసి తెల్లవారగానే నేరుగా మంత్రి దగ్గరికి వెళ్ళి, పోయిన సొత్తు పట్టిస్తాను రండి అన్నాడు. దానిమ్మ చెట్టు కుదురు తవ్వగా పోయిన రత్నాభరణాలన్నీ దొరికాయి. రాజుగారి ఆనందాశ్చర్యాలకు మేరలేదు. ఆయన హరిశర్మకు గొప్ప బహుమానమిచ్చి కొలువులో ఉంచుకోవాలనుకున్నాడు. కానీ మంత్రికి హరిశర్మలో గురి కుదరలేదు. ఈ హరిశర్మకు విద్యా సంస్కారాలేమీ ఉన్నట్టు లేదు. ఇటువంటి వాడి దగ్గర దివ్య దృష్టి కానీ ప్రతిభ కానీ ఉంటుందని మంత్రికి తోచలేదు. అందుకని మంత్రి ఒక చిన్న కప్పను పట్టి దాన్ని ఒక కుండలో పెట్టి కుండను వాసన కట్టి హరిశర్మ దగ్గరికి తెచ్చి రాజు వింటూ ఉండగా, స్వామి, తమరు తెలుసుకోలేనిదంటూ లేదు కదా, ఈ కుండలో ఏమున్నదో చెప్పగలరా అని అడిగాడు. ఈ దెబ్బతో తన రహస్యం బయటపడిపోయిందనుకున్నాడు హరిశర్మ. తన చదువును తండ్రి చిన్నతనంలో పరీక్షించినప్పుడు హరిశర్మకు ఇటువంటి మనస్థితే కలిగేది. చిక్కావుట్రా కప్పాయ్ అన్నాడు హరిశర్మ అప్రయత్నంగా తన తండ్రి మాటలు స్మరిస్తూ.
మంత్రి కాసేపు నివ్వెరపోయి హరిశర్మ కాళ్ళు పట్టుకుంటూ, స్వామి, తమ శక్తిని శంకించిన పాపాత్ముణ్ణి క్షమించాలి అన్నాడు. దానితో రాజుగారికి హరిశర్మ శక్తి సామర్థ్యాల మీద ఉన్న నమ్మకం ఇనుమడించింది. అతడిని అందరూ గౌరవించసాగారు. హరిశర్మకు చదువు సంధ్యలు లేకపోయినా అదృష్టం కలిసి వచ్చింది. ఆయన రాజుగారి కొలువులోనే చాలా కాలం ఉండి భార్యాబిడ్డలతో సహా సకల సౌభాగ్యాలు అనుభవించాడు. కథ సమాప్తం. దుష్టుడిసహాయం. ఒకప్పుడు వినయశీలుడనే రాజు విలాసపురాన్ని ఏలుతూ ఉండేవాడు. ఆయన భోగపరాయణుడు కావటం వల్ల వార్ధక్యం త్వరగానే పైన పడింది. నడి వయసులోనే జుట్టు నెరిసి ముఖము శరీరము ముడతలు పడిపోయి కీళ్లు సడలటం చూసి రాజుకు దుఃఖం కలిగింది. రాజు ఒకనాడు తన వైద్యుణ్ణి తరుణచంద్రుడు అనేవాణ్ణి పిలిపించి, ఏమోయ్, నన్నీ ముసలితనం నుంచి బయటపడేయటానికి చికిత్స ఏమైనా ఎరుగుదువా? నన్ను తిరిగి యవనవంతుణ్ణి చెయ్యి, నీవు కోరినదంతా ఇస్తాను అన్నాడు. తరుణచంద్రుడు కొంచెంసేపు ఆలోచించి, మహారాజా, నాకు కాయకల్ప చికిత్స తెలుసు. తమరు ఆరు మాసాలు నా ఆధీనంలో ఉన్నట్టయితే తమకు సంపూర్ణ యవ్వనం చేకూర్చగలను అన్నాడు. రాజు వెంటనే తాను ఆరు నెలల పాటు రాజ్యాంగం వదిలి కాయకల్ప సిద్ధి పొందబోతున్నానని దేశమంతటా చాటింపు వేయించాడు. తరుణచంద్రుడు ఊరి బయట ఒకచోట భూగర్భంలో చీకటి కొట్టు కట్టించి అందులో రాజును ప్రవేశపెట్టి ఏవేవో ఔషధాలు ఇవ్వనారంభించాడు. ఆ కొట్టుకు ఎవ్వరూ రావడానికి అనుమతి లేదు. తరుణచంద్రుడి వైద్యం వల్ల రాజు ముసలితనం మరింత జాస్తి కావటమే కాక ఏదో జబ్బు కూడా ప్రారంభమయ్యింది. కొద్ది రోజుల్లోనే ఆయన ఆ చీకటి కొట్టులోనే దిక్కుమాలిన చావు చచ్చాడు. ఆయన శవాన్ని ఆ కొట్టులోనే తరుణచంద్రుడు లోతుగా పాతేశాడు. తర్వాత అతను కొన్ని రోజుల పాటు రహదారులు కాచి వినయశీలుడి పోలికలు గల ఒక యువకుణ్ణి పట్టుకున్నాడు. నేను చెప్పినట్టు వింటివా నిన్ను రాజును చేసేస్తాను. నా మాట జవదాటినట్టయితే నీ రహస్యం బయటపెట్టి నిన్ను కొరత వేయిస్తాను. ఇష్టమైతే నా వెంటరా అన్నాడు తరుణచంద్రుడు. ఆ యువకుడు తన ఆజ్ఞానుసారం నడుస్తానని మాట ఇచ్చినాక తరుణచంద్రుడు అతనితో వినయశీలుడి కాయకల్ప చికిత్స గురించి, చావు గురించి చెప్పేశాడు. తర్వాత అతన్ని తెచ్చి చీకటి కొట్లో పెట్టేసి మంత్రి మొదలైన రాజోద్యోగులందరూ వచ్చి రాజుతో మాట్లాడవచ్చునని కబురు చేశాడు. దివాణంలోని అధికారులందరూ వచ్చారు. ఒక్కొక్కరిని తరుణచంద్రుడు చీకటి కొట్టులోకి తీసుకుపోయాడు. వారికి ఎవరికీ రాజు కనిపించలేదు. కానీ వారు రాజ్యాంగ వ్యవహారాలన్నీ చెబుతూ ఉంటే యువకుడు మూకొట్టాడు. ఆ విధంగా అతనికి రాజ్యాంగ వ్యవహారాలన్నీ సమగ్రంగా తెలిసిపోయాయి. ఈ విధంగా ఆరు మాసాలు గడవనిచ్చి తరుణచంద్రుడు యువకుణ్ణి చీకటి కొట్టు నుంచి బయటికి రప్పించడానికి ఏర్పాట్లు చేశాడు. దైవజ్ఞులు నిర్ణయించిన ముహూర్తానికి నగరంలో జనమంతా ఊరి బయట చేరారు.
రాజోద్యోగులంతా చేతులు కట్టుకుని చీకటి కొట్టు ద్వారం వద్ద నిలబడ్డారు. కొత్త యువకుడు రాజు దుస్తులు ధరించి బయటికి వచ్చాడు. రాజులో మార్పు చూసి అందరికీ అత్యాశ్చర్యమయ్యింది. కొద్ది పోలికలు ఉన్నప్పటికీ ముసలిరాజు పూర్తిగా మారిపోయాడు. చాలా కష్టపడి కాయకల్పం ద్వారా మహారాజుకు ఎన్నటికీ ముసలితనం లేకుండా చేసేశాను. అవసరమైనట్టయితే ఆయన స్వరూపం కూడా ఇట్టే మార్చేయగలను అన్నాడు తరుణచంద్రుడు. స్వరూపం మార్చగలనడంతో స్వరూపం మార్చగలనడంలో గల బెదిరింపు యువకుడికి ఒక్కడికి మాత్రమే అర్థమయ్యింది. ప్రజలు రాజును మేళతాళాలతో ఊరేగించి ఆస్థానానికి తీసుకుపోయారు. అక్కడ అతనికి తిరిగి మహావైభవంగా పట్టాభిషేకం జరిగింది. పునర్జన్మ ఎత్తాడు గనుకను, జరను అంటే ముసలితనాన్ని జయించాడు గనుకను ఆయనకు అజరుడని పేరు పెట్టారు. ఈ మార్పుతో పాటు దివాణంలో తరుణచంద్రుడి పలుకుబడి కూడా హెచ్చింది. అతని నోటి వెంట ఏ మాట వచ్చినా మంత్రి దగ్గర నుంచి ప్రతివారు రాజాజ్ఞగా భావించి శిరసావహించసాగారు. ఈ అలుసు చూసుకుని తరుణచంద్రుడు తన అధికారాన్ని విచ్చలవిడిగా దుర్వినియోగపరచసాగాడు. ఇక రాజు మీద తరుణచంద్రుడికి గల అధికారానికి హద్దే లేదు. అజరుడిదంతా చాలా కాలం సహించి ఊరుకున్నాడు. చివరకు ఒకనాడు అతను తరుణచంద్రుణ్ణి ఒంటరిగా పిలిచి, మీ ప్రవర్తన ఏమీ బాగాలేదు. మీరు నన్ను రాజును చేశారు కనుక నా మీద అధికారం చేయొచ్చు. మంత్రి చేసే పనులకు మాత్రం అడ్డు రాకండి అన్నాడు. రెండు రోజులు సింహాసనం ఎక్కగానే కళ్ళు నెత్తికి వచ్చాయా? నాకు నువ్వే లెక్కలేనప్పుడు నీ మంత్రులు మిగిలిన వాళ్ళు ఎంత? నేను నీకు చేసిన ఉపకారం మరిచిపోతున్నావు అని ఎత్తి పొడిచాడు తరుణచంద్రుడు. నువ్వు దుర్మార్గుడివి. నీ వంటి వాడి వల్ల సహాయం పొందటమే తప్పు. దానికి కృతజ్ఞత చూపటం మరింత తప్పు అంటూ అజరుడు కత్తి దూసి ఆ క్షణంలోనే తరుణచంద్రుణ్ణి చంపివేశాడు. తర్వాత అజరుడు ప్రజలను సుఖంగా పరిపాలిస్తూ చాలా కాలం రాజ్యం చేశాడు. కథ సమాప్తం. పండితుడిఆవు. ఒక గ్రామంలో ఒక పేద పండితుడు ఉండేవాడు. ఆయనకు పాండిత్యమైతే ఉంది కానీ లోకజ్ఞానం బహు తక్కువ. ఒకనాడు పొరుగురు వారెవరో ఈ పండితుడిని పిలిచి ఒక గోవును ఆయనకు దానమిచ్చారు. ఇంతకాలానికి తనకు పాడి దొరికింది కదా అని సంతోషిస్తూ పండితుడు ఆవు మెడకు పలుపు కట్టి దాని చివర పట్టుకుని తన గ్రామానికి ప్రయాణమయ్యాడు. మధ్యదారిలో ఒక అడవి ఉంది. నిర్జనమైన అడవి మార్గాన ఆవును వెంటబెట్టుకుపోయే పండితుణ్ణి ఒక పొదచాటు నుంచి ఇద్దరు దొంగలు చూశారు. ఇతనెవరో అమాయకుడిలా ఉన్నాడు, చుట్టుపట్ల ఎక్కడా జనసంచారం లేదు. నేను చెప్పినట్టు చేస్తివా మనం ఈ ఆవును కాజేయొచ్చు అన్నాడు పెద్ద దొంగ.
రెండోవాడు సరేనన్నాడు. ఇద్దరు దొంగలు చప్పుడు చేయకుండా వెనక నుంచి ఆవును సమీపించారు. పెద్ద దొంగ ఆవు మెడలో పలుపు ఊడతీసి తన మెడలో వేసుకుని నడవసాగాడు. రెండో దొంగ ఇదే మంచి సమయం అనుకుని ఆవును చప్పుడు కాకుండా అక్కడి నుంచి వెనక్కు తోలుకుపోయాడు. తన అనుచరుడు చూపు మేర దాటగానే మెడకు పలుపు వేసుకున్న దొంగ పలుపును గుంజసాగాడు. ఆవు ఇలా చేస్తున్నదేమా అని పండితుడు వెనక్కు తిరిగి ఆవుకు బదులు మనిషిని చూసి నిర్ఘాంతపోయి నిలిచిపోయాడు. దొంగ ఆయనకు నమస్కారం చేసి, స్వామి, తమ దయ వల్ల నాకు శాప విమోచనం అయ్యింది. నన్ను మళ్ళీ మనిషిని చేశారు. తమ రుణం ఏ విధంగా తీర్చుకోగలను అన్నాడు. నీ శాపమేమిటి, తీరడమేమిటి అని అడిగాడు పండితుడు. స్వామి, నాకు తండ్రి చిన్నతనంలోనే పోయాడు. నా తల్లి నన్ను ఎంతో శ్రమపడి పెంచింది. కానీ నేను ఆకతాయినైపోయి అల్లరి చిల్లరగా తిరుగుతూ తాగుడు జూదము నేర్చి నా తల్లిని చాలా ఉసురు పెట్టాను. అది చూసి నా తల్లి ఓర్చలేక, ఓరి నువ్వు పశువు అయిపోయి అందరి చేత దెబ్బలు తిను, అప్పుడు గాని నీకు బుద్ధి రాదు అన్నది. నేను ఆమె కాళ్ల వేళ్ల పడగా నా యందు దయతలిచి నిన్ను పండితుడెవరైనా దానం పట్టినప్పుడు శాప విముక్తి అవుతుంది అని అనుగ్రహించింది. తమరు పండితులు కాబోలు, అందుచేత నన్ను తమరు దానం పట్టగానే మళ్ళీ మనిషినయ్యాను అన్నాడు దొంగ. ఈ కథ విని పండితుడు చాలా సంతోషించాడు. నాయనా, నాకు గోవు లేకపోతే మానే, నీకు ఘోరమైన శాపం తొలగిపోయింది, అంతే చాలు, వెళ్ళిరా. ఇకనైనా నీ తల్లి మాట జవదాటక బుద్ధిగా బతుకు అన్నాడాయన దొంగతో. దొంగ పండితుడికి నమస్కారం చేసి ఆయన వద్ద సెలవు పుచ్చుకున్నాడు. తర్వాత దొంగలు ఆవును గోదానం చేసిన వారింటికే తీసుకుపోయి, అయ్యా, మా యజమాని ఈ ఆవును ఎక్కడన్నా అమ్మి రమ్మన్నారు, ఆయనకు డబ్బు అవసరంగా ఉన్నదట, దయ ఉంచి మీరే ఏదో ఒక ధరకు తీసుకోండి అన్నారు. పండితుడికి డబ్బు అవసరం పడిందని అనుకుని ఆ గృహస్థు తాను దానమిచ్చిన ఆవును తిరిగి మంచి ధర ఇచ్చి దొంగల వద్ద నుంచి కొన్నాడు. దొంగలు గృహస్థు ఇచ్చిన డబ్బు తీసుకుని తమ దారిన తాము పోయారు. ఈ లోపల పండితుడు తనకు జరిగిన విచిత్రమైన అనుభవం ఊర్లో వాళ్ళందరికీ విడ్డూరంగా చెప్పసాగాడు. అది విన్న వాళ్ళందరూ తమలో తాము నవ్వుకున్నారు. ఆయననెవరో మోసం చేశారని అందరికీ తెలిసిపోయింది. క్రమంగా ఈ వార్త పొరుగురికి కూడా పాకింది. మొదట పండితుడికి గోవును దానం చేసిన గృహస్థు పండితుడికి మళ్లీ కబురు పంపాడు. పండితుడు వచ్చాడు. తమకు దానం చేసిన ఆవు తప్పించుకుని మళ్ళీ మా ఇంటికి వచ్చేసింది. దానమిచ్చిన దాన్ని ఇంట కట్టేసుకోవటం భావ్యం కాదు, మీ ఆవును మీరు తోలుకుపోండి అంటూ గృహస్థు పండితుణ్ణి పశువుల శాలకు తీసుకుపోయాడు.
అదే ఆవు మళ్ళా కంటపడేసరికి పండితుడికి ఆశ్చర్యము కోపము వచ్చాయి. ఓరి భడవా, మళ్ళీ తాగుడు జోదము సాగించావా? పెద్దవాణ్ణి నేను చెప్పినందుకైనా మంచిగా ఉండనక్కర్లా? నీ వంటి పాపిని నేను మళ్ళీ దానం పట్టి శాప విమోచనం చేస్తాననుకున్నావా? నీ కర్మ నువ్వే అనుభవించు అంటూ పండితుడు గృహస్థు ఎంత బతిమాలుతున్నా వినిపించుకోకుండా ఇంటి దారి పట్టాడు. కథ సమాప్తం. వేపచెట్టుమహిమ. పూర్వం మలయాళ దేశంలో ఒక జామరిన్ ధనాశ చేత తన రాజ్యమంతటా చింత చెట్లు నాటించటానికి, చింత చింతతోపులు వేయించటానికి నిశ్చయించి ఆ పనికి తన మంత్రిని నియోగించాడు. ఆ రాజ్యంలో నంబియార్ అనే గొప్ప వైద్యుడుండేవాడు. మూలికా వైద్యంలో నంబియారుకు యావత్ భారత ఖ్యాతి ఉండేది. ఆ కాలంలో ఢిల్లీ పాదుషా దగ్గర ఉండే అరబ్బీ హకీం ప్రకృతి వైద్యంలో అద్భుత ప్రజ్ఞ కలవాడు. నంబియారు కూడా దాదాపు ఆయనతో సమానమైన వైద్యుడని ప్రజలు చెప్పుకునేవారు. జామోరిన్ దేశమంతటా చింత చెట్లు నాటిస్తున్నాడని తెలియగానే నంబియారు ఆయన దగ్గరికి వెళ్ళి, చింత చెట్లు అనారోగ్యకరమైనవి, వాటి బదులు వేప చెట్లు వేయించండి, ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉంటారు, అంటువ్యాధులు చేరవు అన్నాడు. జామోరిన్ వినిపించుకోలేదు. చింత చెట్ల వల్ల అనేక ఉపయోగాలున్నాయి. చింతపండుకు మంచి గిరాకీ ఉంది. చింతకట్టెతో చేసిన బొగ్గులు శ్రేష్టమైనవి. చింతపుల్లలతో పళ్ళు తోముకోవచ్చు. చింత చిగురు, చింతపువ్వు ఎంతో రుచిగా ఉంటాయి. దారుల వెంబడి చింత మొక్కలు నాటి విడిచినట్టయితే ఎవ్వరూ పోషణ చేయకుండానే అవి బ్రహ్మాండమైన చెట్లుగా పెరిగి ప్రయాణికులకు చల్లని నీడనిస్తాయి. వేప చెట్ల వల్ల ఒక్క ప్రయోజనమూ లేదు అన్నాడు జామరిన్. నంబియారు ప్రభువునకు మారు చెప్పలేక సెలవు తీసుకుని నేరుగా మంత్రి ఇంటికి వెళ్ళాడు. మంత్రి ఆయనకు గౌరవంగా స్వాగతమిచ్చి కుశల ప్రశ్నలు వేశాడు. నంబియారు మంత్రి ముఖంలో ఏదో గమనించిన వాడిలాగా నటిస్తూ ఆయన కనురెప్పల కింద నోటిలోనూ చూసి నాడి పరీక్షించసాగాడు. మంత్రి నవ్వుతూ, ఎందుకిలా పరీక్షిస్తున్నారు? మీ దయ వల్ల నా ఆరోగ్యానికి లోపమేమీ లేదు అన్నాడు. నంబియారు గంభీరంగా, ఇప్పుడేమీ లోపం లేదు, కానీ ఆరు మాసాలలో మీకు భయంకరమైన జబ్బు చేయబోతున్నది. సకాలంలో దానికి తగిన చికిత్స జరగటం మంచిది అన్నాడు. మంత్రి కంగారు పడి, అయితే తక్షణం వైద్యం ప్రారంభించండి అని అడిగాడు. ఈ వ్యాధి నా వైద్యానికి లొంగేది కాదు. మీరు వెంటనే బయలుదేరి ఢిల్లీలో పాదుషా గారి వద్ద ఉండే హకీంను చూడటం మంచిది అన్నాడు నంబియారు. అంత దూరం ఏదో విధంగా కష్టపడి వెళితే మాత్రం ఆయన నన్ను సరిగా చూస్తారా అన్నాడు మంత్రి.
హకీం గారికి అటువంటి తేడాలేమీ లేవు. ఆయన కడు బీదవారికి కూడా ఆదరంతో చికిత్స చేస్తాడు. మీరు వెంటనే బయలుదేరటం అన్ని విధాలా మంచిది అన్నాడు నంబియారు. వ్యాధి విషయం నంబియారు చెప్పిన దానికి తిరుగులేదు కనుక మంత్రి ఒక సంవత్సరం సెలవు తీసుకుని ఢిల్లీకి ప్రయాణం కట్టాడు. ఆయన బయలుదేరేటప్పుడు నంబియారు ఒక సలహా ఇచ్చాడు. దారిలో చింత చెట్ల నీడనే విశ్రమించండి, చింత పుల్లలతోనే ముఖం కడుక్కోండి, మీ వంట వగైరాలు చింతకట్టెలతోనే చేయించుకోండి. మంత్రి నంబియారు ఇచ్చిన సలహాను అక్షరాలా పాటిస్తూ సపరివారంగా ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. ఇంకా ఢిల్లీ చేరక మునిపే ఆయన ఆరోగ్యం చెడనారంభించింది. బలహీనత ఏర్పడింది. శరీరం చిక్కి పాలిపోసాగింది. ఆహా, నంబియారెంత తెలివిగల వైద్యుడు! ఈనాడు వచ్చిన రోగాన్ని ఆయన ఆనాడే పట్టగలిగారు అనుకుంటూ మంత్రి అతి బలహీన స్థితిలో ఢిల్లీ చేరాడు. ఆయనకు హకీం గారి దర్శనం చాలా సులువుగా లభించింది. మంత్రి చెప్పినదంతా విని నంబియారు ఈ మంత్రిని చింత చెట్ల వల్ల కలిగే అపాయం ఎలాంటిదో రుజువు చేయడానికే తన వద్దకు పంపి ఉంటాడని హకీం ఊహించాడు. మీ వ్యాధి గొప్పదే గాని దాని చికిత్స చాలా సులువైనది అన్నాడు హకీం. అదేదో చెప్పండి, మీకు యావజ్జీవం రుణపడి ఉంటాను అన్నాడు మంత్రి. మీరు వెంటనే బయలుదేరి మీ దేశానికి వెళ్ళిపోండి. వెళ్ళేటప్పుడు వేప చెట్ల నీడలోనే విశ్రమించండి. వేప తోపులలోనే మకాం చెయ్యండి. గాలి చాలనప్పుడు వేప మండలతో విసురుకోండి. వేప చెట్ల గాలి తగిలే చోట నిద్రపోండి. వేప పుల్లతోనే ముఖం కడుక్కోండి. ఇంతకంటే మీ వ్యాధికి మరొక చికిత్స అవసరం లేదు. నంబియారు గారికి నా తరపున వెయ్యి సలాములు చెప్పండి. వెళ్ళిరండి అన్నాడు హకీం మంత్రితో. ఇదే సలహా మరొక వైద్యుడెవరైనా ఇచ్చి ఉంటే మంత్రికి గురి ఉండకపోను. హకీం చెప్పాడు గనక పూర్తిగా విశ్వసించి మంత్రి సపరివారంగా స్వదేశానికి ప్రయాణమయ్యాడు. హకీం చెప్పిన ప్రకారమే ఆయన వేప చెట్ల నీడల విశ్రమిస్తూ, వేప చెట్ల గాలి అనుభవిస్తూ దారిలోనే తన ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించగలిగాడు. స్వదేశానికి చేరేసరికి పూర్వం కన్నా రెట్టింపు బలము, ముఖకళ ఆయనలో కనపడింది. మంత్రి ఇల్లు చేరగానే నంబియారు ఆయనను చూడవచ్చాడు. మంత్రి తన అనుభవాలన్నీ నంబియారుకు చెప్పాడు. మనం ఒకసారి జామోరిన్ గారి వద్దకు వెళదాం. మీ అనుభవాలను గురించి ఆయన స్వయంగా వినటం చాలా ముఖ్యం అన్నాడు నంబియారు. ఇద్దరూ కలిసి జామోరిన్ దగ్గరికి వెళ్ళారు. జామోరిన్ మంత్రి అనుభవాలు విని చాలా ఆశ్చర్యపోయాడు. ఇందులో నా తప్పు చాలా ఉన్నందుకు మీరిద్దరూ నన్ను మన్నించాలి. మంత్రి గారికి ఏ జబ్బు లేకుండానే నేను ఆయనను ఢిల్లీ ప్రయాణం కట్టించాను. చింత చెట్ల వల్ల కలిగే హాని ఏలిన వారికి నిరూపించటమే నా ఉద్దేశం. ఆ తర్వాత వేప చెట్ల మహిమను హకీం గారు నేను చెప్పకుండానే నిరూపించారు. ఎప్పటికైనా ప్రజల మేలు కోరి మీరు చింత చెట్లు నాటించటం మాని వేప చెట్లు నాటించండి. అవకాశం ఉన్న ప్రతి చోట వేప తోపులు వేయించటం మంచిది అన్నాడు నంబియారు.
జామోరిన్ మారు మాట చెప్పకుండా తన రాజ్యమంతటా వీలైనన్ని వేప చెట్లు నాటించి వన మహోత్సవం జరిపించవలసిందిగా ఉత్తర్వు చేశాడు. కథ సమాప్తం.